Hello guys, welcome back to the channel. నా పేరు సుమంత్ అండ్ ఈ వీడియోలో మనం అసలు meesho ela start అయింది, ఎలా గ్రో అయింది అనేది డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. So let's get started. స్టార్టింగ్లో మనం ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఎక్కువగా ఫ్లిప్కార్ట్ లేదా అమెజాన్ వాడేవాళ్ళం. కానీ ఇప్పుడు మీషోకి కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. మీషోని స్టార్ట్ చేసింది ఇద్దరు ఫ్రెండ్స్ విజయ్ ఆత్రే మరియు సంజీవ్ బన్వాల్. ఇద్దరు ఐఐటి ఢిల్లీ నుంచి గ్రాడ్యుయేట్స్. గ్రాడ్యుయేషన్ తర్వాత వీళ్ళు ఫ్లిప్కార్ట్ అండ్ IT కంపెనీలో వర్క్ చేసినప్పటికీ వీళ్ళలో ఉన్నటువంటి ఆంటర్ప్రెన్యూరియల్ స్పిరిట్ వీళ్ళను ఏదో ఒకటి కొత్తగా స్టార్ట్ చేసే దిశలో తీసుకెళ్ళింది. అయితే వీళ్ళు డైరెక్ట్ గా మీషోని స్టార్ట్ చేయలే. ఆల్రెడీ దీనికంటే ముందు ఒక స్టార్ట్అప్ ని స్టార్ట్ చేశారు, అదే ఫ్యాషనియర్. అందులో ఫెయిల్ అయి అక్కడి నుంచి వెళ్ళి నేర్చుకున్నటువంటి లెసన్స్ నుంచి వెళ్ళే ఒక స్టార్ట్అప్ ని స్టార్ట్ చేశారు, అదే మీషో. సింపుల్ గా ఫ్యాషనియర్ కాన్సెప్ట్ ఏంటంటే, మనం ఎలాగైతే స్విగ్గీ, జొమాటో ద్వారా నియర్ బై రెస్టారెంట్స్ నుంచి వెళ్ళి ఫుడ్ ఎలాగైతే మనం ఆర్డర్ చేసుకుని ఇంటికాడికి డెలివరీ చేయించుకుంటామో, అలాగే same near by clothing stores ఏవైతే ఉంటాయో అక్కడ ఉన్నటువంటి ప్రోడక్ట్స్ని వీళ్ళు ఆన్లైన్లో షోకేస్ చేసి అక్కడ నుంచి మనం ఆర్డర్ చేసుకోవచ్చు. వినడానికి ఐడియా సూపర్గా అనిపించినప్పటికీ ఇది ప్రాక్టికల్గా ఫెయిల్ అయిపోయింది. ఎందుకంటే కస్టమర్స్ ఆన్లైన్లో బుక్ చేసుకొని తీసుకోవడం కంటే నియర్ బై స్టోర్స్ కాబట్టి అక్కడికే వెళ్ళి చూసుకొని తీసుకోవడానికే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవారు. లోకల్ వెండర్స్ కూడా పెద్దగా ఆన్లైన్కి రావడానికి అంతగా ఆసక్తి చూపించలేదు. రిజల్ట్ ఏంటంటే ఈ ఫ్యాషనియర్ స్టార్టప్ ఫెయిల్ అయిపోయింది. కానీ ఇదే ఫెయిల్యూర్ వాళ్ళను ఇంకో విధంగా థింక్ చేసేటట్టు ఇన్ఫ్లుయెన్స్ చేసింది. ఇండియాలో చాలా మంది స్మాల్ బిజినెస్ ఓనర్స్, ఎస్పెషల్లీ మహిళలు ఇంటికాడ నుంచెలే ఆన్లైన్ ద్వారా ఏదైనా బిజినెస్ చిన్నగా స్టార్ట్ చేసి ఎర్నింగ్ చేయాలని ఉంటుంది. బట్ సరైన ప్లాట్ఫామ్ అనేది లేదు అనే గ్యాప్ని వీళ్ళు ఐడెంటిఫై చేశారు. ఫ్యాషనియర్ ఫెయిల్యూర్ తర్వాత వీళ్ళు 2015 ఎండింగ్లో వీళ్ళు మేరీ షాప్, దాన్ని షార్ట్గా మీషోని స్టార్ట్ చేశారు. మొదట దీన్ని సోషల్ కామర్స్ యాప్ గా డిజైన్ చేశారు. కాన్సెప్ట్ చాలా సింపుల్. ఎవరికైనా వాట్సాప్, ఫేస్బుక్ ఉంటే అక్కడి నుంచి వెళ్ళి రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చు. ఎవరైనా ఆన్లైన్ ద్వారా ఎర్న్ చేసుకోవాలనుకుంటే ఆల్రెడీ మీషోలో ఉండేటువంటి ప్రోడక్ట్స్ ని సింపుల్ గా వాట్సాప్, ఫేస్బుక్ లో షేర్ చేస్తే ఎవరైనా అక్కడ నుంచి లింక్ ను ఓపెన్ చేసి బై చేస్తే వీళ్ళకు కమిషన్ వస్తుంది. ఇలా సింపుల్ గా షేరింగ్ చేసుకుంటూ కమిషన్ ఎర్న్ చేసుకునే వాళ్ళకి ఎలాంటి తలనొప్పి లేదు, ఎలాంటి ప్రోడక్ట్స్ అవసరం లేదు, సపరేట్ గా షాప్ పెట్టాల్సిన అవసరం లేదు. ఈ కాన్సెప్ట్ ద్వారా చాలా middle class women, home makers earn చేయడం స్టార్ట్ చేశారు. సో ఇలా సప్లయర్స్ కి బేస్ ప్రైస్, రీసెలర్స్ కి మార్జిన్, మీషోకి సర్వీస్ కమిషన్ వచ్చేది. ఇది ఒక విన్ విన్ మోడల్. సప్లయర్స్ కి సేల్స్ పెరుగుతుంది, రీసెలర్స్ కి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. సో బిజినెస్ మోడల్ అంతా ప్రాపర్ గా ఉన్నందువల్ల వీళ్ళకు 2016లో వై కాంబినేటర్స్ ఇంకా మరెన్నో లైక్ ఇన్వెస్టర్స్ నుంచి వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ బాగానే వచ్చింది.
వీళ్ళ కాన్సెప్ట్ నచ్చి ఇప్పుడు మెటా అయిన ఫేస్బుక్ ఇండియన్ స్టార్టప్లో మొట్టమొదటిసారిగా ఇన్వెస్ట్ చేసింది మీషోలోనే.
దీనివల్ల ఇండియాలో ఇంపాక్ట్ ఏమొచ్చిందంటే
Meesho వల్ల లక్షలాది మంది మహిళలు తమ ఇళ్ల నుంచే బిజినెస్ స్టార్ట్ చేశారు. ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా ఇన్కమ్ ఎర్న్ చేసే ప్లాట్ఫామ్గా మీషో మారింది. ఇది నిజంగా డిజిటల్ ఇండియా కాన్సెప్ట్కు ఎగ్జాంపుల్. అయితే మీషో గ్రో అవుతున్న సమయంలో వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఫేక్ సెల్లర్స్ ఫేక్ ప్రోడక్ట్స్ని అమ్మేవారు, ఫేక్ రీసెల్లర్స్, లాజిస్టిక్స్ చాలా డిలే అయ్యేది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ నుండి కాంపిటీషన్ కూడా పెరిగింది. కానీ ఈ కంపెనీ ఫోకస్ ఎక్కడ చేసిందంటే లో cost delivery, trust building, small town sellers మీద ఎక్కువ అటెన్షన్ పెట్టింది. 2025 నాటికి మీషో ఇప్పుడు కేవలం రీసెల్లింగ్ యాప్ మాత్రమే కాదు, ఇది ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఈ కామర్స్ ప్లాట్ఫామ్గా మారింది. ఇప్పుడు మీషోలో 80% orders tier 2, tier 3 cities నుంచి వస్తున్నాయి. ఒక ఫెయిల్డ్ స్టార్టప్ ఫ్యాషనియర్ నుండి లెర్నింగ్ తీసుకొని, సంపూర్ణంగా భారతీయ మార్కెట్ అవసరాలను అర్థం చేసుకొని, ఒక సింపుల్ యాప్తో కోట్లాధికారులైనటువంటి విదిత్ ఆత్రే మరియు సంజీవ్ బన్వాల్ వీరి కథ ప్రతి ఒక్క ఆంటర్ప్రెన్యూర్స్కి ఇన్స్పిరేషన్. సో ఇలాంటి మరిన్ని బిజినెస్ కేస్ స్టడీస్ని చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు.